ఈసారి మా ఊరు సంక్రాంతి సంబరాలకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతేని. ఇంకా ఫస్ట్ సిక్స్ థర్టీ కల్లా ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయిన తర్వాత వెళ్ళడైతే బాగానే ఉంది, చాలా ఫ్రీగా ఉంది. వచ్చినట్టయితే మాత్రం ఇంకా అసలు నడవడానికి అయితే లేదు, గెంటుకుంటూ వచ్చేసేయడమే ఇంకా అందరం కూడా. ఇంకా అలాగే వచ్చేసాం. వెళ్ళిన తర్వాత మా పిల్లలు అయితే ఇంకా అది ఎక్కుదా ఇది ఎక్కుదా అని అన్నారు. కానీ మొత్తం అన్ని చూడడంతో చాలా వరకు అయిపోయింది వాళ్ళకి. అవన్నీ చూసిన తెలుగు భయం పట్టుకుంది, అమ్మ పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఈ చక్రం ఎక్కుదన్నారు, ఎక్కడా పేరు అన్ని చూడక తర్వాత మా పిల్ల ఈ ఆట ఆడేసింది. ఈ ఆట ఆడేసిన ఏదో వచ్చేది పెద్ద బహుమతి అనుకుంది. కలిసి సబ్బులు పెట్టి అయితే ఇచ్చాడు, వెళ్ళిపోమన్నాడు. ఆ తర్వాత ఉయ్యాల జంపాలు ఊగేస్తామన్నారు. కాకపోతే అందులో వాళ్ళు ఎక్కి వాళ్ళు ఆడుతున్న వాళ్ళ కేకలు విని వీళ్ళకి భయం వేసి వద్దన్నారు. తర్వాత చక్కెర ఎక్కి తిరిగేస్తామన్నారు. ఈ చక్కెర ఎక్కి తిరిగినా సరే భయం అని చెప్పేసి ఇది కూడా ఎక్కడం మానేశారు. ఇంకా అది ఇది మొత్తం అన్ని చూసి అయితే వచ్చారు. తర్వాత ఇంక తప్పదు, ఇంక ఏదో ఒకటి ఎక్కాలి అనుకున్నారు. ఇంకా ఇది ఎక్కేశారు, హాయ్ బాయ్ చెప్పారు. ఇంకా ఎక్కి దిగిన తర్వాత అయితే మాత్రం అన్నారనమాట, అయ్య బాబు ఇంక ఇలాంటిది ఎప్పుడు ఎక్కకూడదు అనిపించింది అంట వాళ్ళకి, అంత భయం వేసిందంట, వాళ్ళు భయపడ్డారంట. దిగిన తర్వాత చెప్తున్నారనమాట. తర్వాత ఇవన్నీ చూడడానికి అని చెప్పేసి ఇంక తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకా అటు ఇటు తిరిగిన తర్వాత తర్వాత నాగరాజులు కూడా ఆడుతున్నారు. తర్వాత ఇరవై అక్కడ యాభై పోగొట్టానమ్మా, ఇక్కడ ఒక ఇరవై పోగొట్టాను కదా అని చెప్పేసి ఇందులో సంపాదించేస్తానని చెప్పేసి అన్నది. ఆ తర్వాత వేసింది, ఇందులో ఒక్కటి కూడా ఏది రాలేదనమాట, అది కూడా పాయే. ఆ తర్వాత ఇంక లాస్ట్ ఇవన్నీ తిరిగి తిరిగి పూరి తినేసి ఇంటికి.